Hi viewers, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, అప్పటి వరకు ఎమ్మెల్యేలు మాత్రమే ఉండేవాళ్ళు. అఫ్ కోర్స్ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అవడానికి ముందు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఉండేవారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎమ్మెల్సీలు వద్దు అని చెప్పి తీసి శాసనమండలి రద్దు చేసి ఓన్లీ శాసనసభను ఉంచారు. అగైన్ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ మాట ఆ మాట ఓపెన్గా చెప్పాలంటే రాజకీయ పునరావాసం అనుకోవచ్చు, పదవులు కావాల్సిన ఇంకా చాలామంది ఉన్నారని కావచ్చు. Then మరలా శాసనమండలి ఓపెన్ చేశాడు. అలా ఓపెన్ చేస్తున్న సందర్భంలో ఆయన చెప్పింది ఏంటంటే, ఈ శాసన మండలిలో విద్యావంతులు, కళాకారులు, సమాజ సేవ చేసేవాళ్ళు, అటువంటి వాళ్ళు ఉంటారు, వారు అవసరము కాబట్టి శాసనమండలి ఉండాలని చెప్పేసి రీఓపెన్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని బిల్లులు శాసనసభలో ప్రవేశపెట్టి ఆ తర్వాత శాసనమండలికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు మార్పులు చేర్పులు చేయాలని బిల్స్ తిరిగి పంపినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, అసలు ఈ శాసనమండలిలో ఉపయోగమే లేదు, దీనివల్ల టైం వేస్ట్, డబ్బు వేస్ట్, ఇందులో ఉండాల్సినటువంటి మేధావులు, ఉద్దండులు, ప్రొఫెసర్లు, ఇంజనీర్లు, సినిమా యాక్టర్లు, కళాకారులు అంతా కూడా శాసనసభలోనే ఉన్నారు, ఇక ఈ శాసన మండలి అవసరం లేదు, మేము దీన్ని రద్దు చేస్తున్నాం అని చెప్పేసి హడావుడి చేశాడు. ఓన్లీ సభ్యుల సంఖ్య వైసీపీలో తక్కువ ఉందని. Then ఎప్పుడైతే నెమ్మదిగా వైసీపీ శాసనసభ సంఖ్యలు పెరిగిపోతూ ఉందో శాసనమండలి అలాగే ఉంచారు, రద్దు చేయకుండా. వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? శాసనసభ ఎంతో గొప్పది అన్న వీళ్ళు చెప్పి దాన్ని స్టార్ట్ చేసినవాడు వైఎస్ జగన్మోహన్ వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే, అసలు శాసనంలో ఉపయోగమే లేదు, వేస్ట్, అది ఇది నానా రకాలుగా అన్నాడు జగన్మోహన్ రెడ్డి. బట్ స్టిల్ ఉంచాడు అనుకోండి, వేరే విషయం. తప్పక వీడియోకి ఇంటెన్షన్ ఏంటంటే పనితనం, పద్ధతి అండ్ ప్రొఫెషనలిజం తెలిసినాడు రాజశేఖర రెడ్డి అయితే, తన స్వార్థం, స్వలాభం, తన కన్వీనియంట్ అండ్ రాజకీయ పరంగా వాళ్ళకి ఏది ఉపయోగం ఇవన్నీ తెలిసినాడు జగన్మోహన్ రెడ్డి. చదువుకున్న వాడికి, చదువు కొన్నవాడికి, చదువుకున్నవాడు రాజశేఖర రెడ్డి, చదువు కొన్నవాడేమో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేనంట. ఆ డిఫరెన్స్ ఈ శాసన మండలికి సంబంధించి రాజశేఖర రెడ్డి ఏం మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడింది మీరు క్రాస్ చెక్ చేసుకుంటే చాలు.